దానిమ్మ పంటకు సంబంధించి రెస్ట్ పీరియడ్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి వీడియో నెంబర్ 2 అనమాట ఇది. సో ఈ వీడియోలో రెస్ట్ కటింగ్ ఎలా చేయాలనేది నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. జనరల్గా దానిమ్మ పంటకు సంబంధించి 4 టైప్స్ ఆఫ్ ప్రూనింగ్స్ ఉంటాయి. 4 టైప్స్లో 2 టైప్స్ వచ్చేసరికి రెస్ట్ కటింగ్లో ఉంటాయి. నెక్స్ట్ 2 టైప్స్ ఆఫ్ కటింగ్స్ వచ్చేసరికి ప్రూనింగ్స్ వచ్చేసరికి క్రాప్ రేట్లో ఉంటాయి అనమాట. సో క్రాప్ రేట్కి సంబంధించి ఈరోజు వివరాలు చెప్పను. రెస్ట్ కటింగ్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. రెస్ట్ కటింగ్ అసలు ఎందుకు చేయాలి, దాని తర్వాత 2 టైప్స్ ఆఫ్ కటింగ్స్ ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో ఇస్తాను. సో వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు చాలామంది ఫార్మర్స్ ఈ మధ్య కాలంలో ఫోన్ కాల్స్ చేసి చాలా వరకు నాకు లాస్ట్ 6 మంత్స్ నుంచి అడుగుతున్నారు ఒకటే డౌట్, వీడియోస్ ఎందుకు చేయట్లేదు, దానిమ్మ క్రాప్కి సంబంధించి ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి వీడియోస్ మీ నుంచి ఎందుకు రావట్లేదు అని చెప్పేసి చాలామంది ఫార్మర్స్ నాకు రెగ్యులర్గా అడుగుతున్నారు. మెయిన్ రీజన్ అప్పుడు వీడియోస్ చేయకపోవడానికి ఏంటంటే మార్చ్ ఏప్రిల్ నుంచి సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ మనకు కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఈ 3 ప్రాంతాల్లో కూడా ఆ టైంలో క్రాప్కి వెళ్తారు ఫార్మర్స్ అందరూ కూడా. సో ఆ దానిమ్మకు సంబంధించి ఫీల్డ్ విజిట్స్ అనేవి చేయాల్సి వస్తుంది. ఆ 6 మంత్స్ అనేవి ఇప్పటి వరకు మనకు మార్చ్ ఏప్రిల్ నుంచి తీసుకొని ఈ సెప్టెంబర్ వరకు కూడా కంటిన్యూస్గా ఫీల్డ్ యొక్క విజిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దాని కారణంగా ఏంటంటే నేను వీడియోస్ తీయడానికి టైం అనేది దొరకదు. ఒకటి ఫీల్డ్ విజిట్స్ చేయాలి, దాని తర్వాత నాకు ఓన్ ఫామ్ ఉంది కాబట్టి ఆ ఫామ్ మేనేజ్మెంట్ చేయాలి, మ్యాంగో ఫామ్ ఉంది, మ్యాంగో మేనేజ్మెంట్ కూడా చేయాలి. సో ఇవన్నీ కూడా ఒకటే టైంలో ఉంటాయి కాబట్టి నాకు ఆ టైంలో ఆ సమయం అనేది అసలు చాలా తక్కువ ఉండడం వల్ల వీడియోస్ అనేది నేను అన్ని రోజుల నుంచి చేయలేదు. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఏంటంటే ఫిబ్రవరి మార్చ్ వరకు కూడా చాలా వరకు టైం ఉంటుంది. మ్యాక్సిమం వీలైనంత వరకు ఫార్మర్స్కి సంబంధించి దానిమ్మ పంటకు సంబంధించి ఫార్మర్స్కి ఏమేమి డౌట్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లారిఫై చేయడానికి నేను ట్రై అయితే చేస్తాను. సో ఇక వీడియోలోకి మనం వెళ్ళిపోయినట్లయితే రెస్ట్ కటింగ్ అనేది జనరల్గా చూసుకున్నట్లయితే 2 టైప్స్గా చేసుకోవాలి. 2 టైప్స్లో ఒకటి షార్ట్ డ్యూరేషన్ రెస్ట్ కటింగ్ ఒకటి, second long duration rest cutting ఒకటి. సో ఈ 2 టైప్స్ ఆఫ్ కటింగ్స్ అనేవి చేసుకోవాలి. రెస్ట్లో కటింగే ఎందుకు చేయాలి, రెస్ట్ కటింగ్ అనేది ఎందుకు చేయాలనేసి చాలామంది అనుకుంటారు. కంపల్సరీ చేయాలి, రెస్ట్ కటింగ్ అనేది చేయాలి. ఎందుకంటే రెస్ట్ మీరు క్రాప్కి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే కొత్త బ్రాంచెస్ ఎక్కువగా వచ్చి ఉంటాయి, అన్వాంటెడ్ బ్రాంచెస్ ఎక్కువగా వచ్చి చెట్టు అంతా కూడా మూసుకుపోయి చెట్టు అంతా కూడా చిక్కు ఎక్కువ అయిపోయి ఉంటుంది. సో కంపల్సరీ మీరు అన్వాంటెడ్ బ్రాంచెస్ని రిమూవ్ చేయాలి. అన్వాంటెడ్ బ్రాంచెస్ని రిమూవ్ చేయటం వల్ల మీకు ఏమవుతుందంటే ఉన్న బ్రాంచెస్కి ఎనర్జీ మొత్తం ట్రాన్స్ఫర్ అవుతుంది. వేస్ట్గా ఉన్నటువంటి బ్రాంచెస్ అన్నీ కూడా తొలగించేయటం వల్ల చెట్టుకు కూడా మనకేమవుతుందంటే తొందరగా ఎనర్జీని మళ్ళీ రీఫిల్ చేసుకుంటుంది, స్టోరేజ్ని మళ్ళీ ఫిల్ చేసుకోగలుగుతుంది. నెక్స్ట్ క్రాప్లో ఫీమేల్ ఫ్లవర్ రావడానికి మీకు హైలీ ఛాన్సెస్ ఉంటాయి. సో అన్వాంటెడ్ బ్రాంచెస్ ఎక్కువ బ్రాంచెస్ అనేవి పెట్టకుండా రిమూవ్ చేయటం వల్ల చెట్టు కూడా ఫ్రీ అవుతుంది. రెస్ట్ టైంలో తక్కువ స్ప్రేస్ చేస్తారు కాబట్టి చెట్టు ఫ్రీగా ఉండడం వల్ల వర్షం పడిన తర్వాత తొందరగా డ్రై అవుతుంది. డిసీజెస్ రావడానికి కూడా చాలా తక్కువగా ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో రెస్ట్ కటింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఒకటి డిసీజెస్ని మేనేజ్ చేయడానికి, రెండు వచ్చేసరికి మీకు ఉన్న బ్రాంచెస్ని మెచ్యూర్ చేయడానికి, ఉన్న బ్రాంచెస్ని లావుగా మార్చడానికి రెస్ట్ కటింగ్ అనేది most important. Compulsory rest cutting అనేది చేసుకోవాలి. సో చాలామంది ఏం చేస్తారంటే క్రాప్ అయిపోయిన తర్వాత దాన్ని వదిలేసి పట్టించుకోకుండా కంప్లీట్గా మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి వెళ్ళినప్పుడే స్టార్ట్ చేసి అప్పుడు పట్టించుకొని అప్పుడు కేర్ తీసుకుంటూ ఉంటారు. అట్లాగైతే చేయొద్దండి. కంపల్సరీ రెస్ట్ పీరియడ్లో ఏదైతే మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఉంటాయో అవి చేసిన వాళ్ళకి నెక్స్ట్ క్రాప్లో మంచి ఈల్డ్ వస్తుంది. ఒకటి రెస్ట్ మేనేజ్మెంట్ ప్రాపర్గా చేయటం వల్ల మీకు ఒకటి డిసీజెస్ అనేవి చాలా తక్కువగా వస్తాయి. దాని తర్వాత క్రాప్ అనేది వన్ టైం వచ్చి వన్ టైం సెట్టింగ్ అవుతుంది. దాని తర్వాత మీకు వచ్చే క్రాప్ అనేది క్వాలిటీగా కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో రెస్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. రెస్ట్లో మీరు ఎంత బాగా మేనేజ్మెంట్ చేస్తారో అంత బాగా మీకు క్రాప్ అనేది నెక్స్ట్ క్రాప్ అనేది బాగా రావడానికి అవకాశం ఉంటుంది. రెస్ట్ పీరియడ్ యొక్క మేనేజ్మెంటే మీ క్రాప్ ఎలా రావాలి, క్వాలిటీ రావాలా, డిసీజ్ ఉండే క్రాప్ రావాలా, డిసీజ్ లేని క్రాప్ రావాలా అనేది కంప్లీట్గా డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే చాలామంది రెస్ట్ పీరియడ్లో మందులు కూడా కొట్టకుండా వదిలేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే డిసీజెస్ అనేవి ఎక్కువ అయిపోతాయి. ఆల్రెడీ ఉన్న డిసీజెస్ మల్టిప్లై అయిపోతాయి. 1 2 2 3 4 5 ఇట్లా మల్టిప్లై అయిపోయి డిసీజ్ యొక్క ఇనాకులం, డిసీజ్ యొక్క పర్సంటేజ్ అనేది మీకు తోటలో ఎక్కువ అయిపోతుంది. సో కాబట్టి కంపల్సరీ రెస్ట్ పీరియడ్ మేనేజ్మెంట్ చేయండి. సో ఇక మనము ప్రూనింగ్ గురించి, రెస్ట్ కటింగ్ గురించి చూసుకున్నట్లయితే 2 టైప్స్ చెప్పాను కదా, short duration rest cutting, long duration rest cutting. So short duration rest cutting అనేది 3 మంత్స్ కంటే తక్కువ టైం, అంటే హార్వెస్టింగ్ అయిన తర్వాత నుంచి 3 మంత్స్కే క్రాప్కి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో, హార్వెస్టింగ్ నుంచి నెక్స్ట్ క్రాప్కి మధ్యలో మిడిల్లో 3 మంత్స్ గ్యాప్ ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని షార్ట్ డ్యూరేషన్, వాళ్ళు వచ్చేసరికి షార్ట్ డ్యూరేషన్ క్రాప్ కటింగ్ చేసుకోవాలి. ఎవరికైతే 4 మంత్స్ 5 మంత్స్ టైం ఉంటుందో, up to 4 to 5 months 6 months time ఉంటుందో, అంటే క్రాప్ హార్వెస్టింగ్ నుంచి తీసుకుని క్రాప్ స్టార్టింగ్ వరకు, నెక్స్ట్ క్రాప్ స్టార్టింగ్ వరకు మిడిల్లో గ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ గ్యాప్ 5 మంత్స్ 4 మంత్స్కి మించి కనుక ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళు లాంగ్ డ్యూరేషన్ క్రాప్ కటింగ్ అనేది చేసుకోవాలి. షార్ట్ డ్యూరేషన్ క్రాప్ కటింగ్ అనేది జస్ట్ మీరు వాటర్ షూట్స్ రిమూవ్ చేసి లోపల బ్రాంచెస్ అన్ని అన్వాంటెడ్ బ్రాంచెస్ తగ్గించేయండి, వీలైనంత వరకు తక్కువ బ్రాంచెస్ పెట్టండి. ప్రూనింగ్ గురించి నేను ఫర్దర్గా ఒక డెడికేటెడ్ వీడియో చేస్తాను. కొత్త కాన్సెప్ట్ అనేది మనము ప్రూనింగ్లో ఇంట్రొడ్యూస్ చేస్తాము. దానివల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే మెయిన్లీ ఫ్రూట్ సైజ్, హెవీగా ఫ్రూట్ సైజ్ వస్తుంది, క్వాలిటీ ఎక్సలెంట్ క్వాలిటీ వస్తుంది ఆ టైప్ ఆఫ్ ప్రూనింగ్ చేయటం వల్ల. సో దాని గురించి నేను ఫర్దర్గా మీకు డీటెయిల్స్ అనేవి చెప్తాను. సో షార్ట్ డ్యూరేషన్ క్రాప్ కటింగ్లో ఒకటి కింద వాటర్ షూట్స్ రిమూవ్ చేయాలి, దాని తర్వాత పైన అన్వాంటెడ్ బ్రాంచెస్ అన్నీ కూడా రిమూవ్ చేసేయండి. ఉన్న బ్రాంచెస్కి ఎనర్జీ మొత్తం ట్రాన్స్ఫర్ అయ్యి ఉన్న బ్రాంచెస్ బాగా లావుగా రెడీ అవుతాయి, స్ట్రాంగ్గా రెడీ అవుతాయి. ఆ బ్రాంచెస్లో మెయిన్ కొమ్మలకే మీకు ఫ్లవర్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మిడిల్లో ఎండ పడే విధంగా ప్రూనింగ్ అయితే చేయండి. లాస్ట్ క్రాప్లో ఇథ్రిల్ స్ప్రే చేసినప్పుడు ఏవైతే బ్రాంచెస్ డ్రై అయిపోయి ఉంటాయో ఆ బ్రాంచెస్ అన్నింటిని రిమూవ్ చేయండి. ఏదైతే బ్రాంచెస్ క్రాప్ వచ్చి వాలిపోయి ఉంటాయో ఆ బ్రాంచెస్ని కూడా రిమూవ్ చేయండి. విరిగిపోయిన బ్రాంచెస్ ఏవైనా ఉంటే వాటిని కూడా కంప్లీట్గా రిమూవ్ చేయండి. దాని తర్వాత బ్యాక్టీరియల్ బైట్ సోకినటువంటి కొమ్మలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని కూడా కంప్లీట్గా రిమూవ్ అయితే చేసేయండి. సో ఇవన్నీ రిమూవ్ చేయండి. ఫైనల్గా ఏంటంటే టాప్ కటింగ్ మాత్రం చేయొద్దండి. షార్ట్ డ్యూరేషన్ టైం ఉన్నటువంటి వాళ్ళు, అంటే 3 మంత్స్ క్రాప్కి వెళ్ళడానికి 3 మంత్స్ టైం ఉన్నటువంటి వాళ్ళు టాప్ కటింగ్ మాత్రం చేయొద్దండి. డీప్ కటింగ్ చేస్తూ ఉంటారు చాలామంది రెస్ట్లో, అట్లా డీప్ కటింగ్ అనేది చేయొద్దండి. దీనికి రీజన్ ఏంటంటే మీరు టాప్ కటింగ్ లేదా డీప్ కటింగ్ చేశారనుకోండి, అక్కడి నుంచి కొత్త బ్రాంచెస్ రావడానికి 10 to 15 days time తీసుకుంటాయి. 10 to 15 days తర్వాత కొత్త బ్రాంచెస్ స్టార్ట్ అవుతాయి. ఆ కొత్త బ్రాంచెస్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ మీకు అవి గ్రో అవుతాయి. 1 feet to 2 feets వరకు పెరుగుతాయి. అవి పెరిగి దాని తర్వాత మెచ్యూర్ అవుతాయి. సో పెరగడానికి 1.5 month time తీసుకుంటుంది, మెచ్యూర్ అవ్వడానికి 1.5 month 2 months time తీసుకుంటుంది. సో మెచ్యూరిటీకే 4 months 5 months time పడుతుంది కంపల్సరీ మీరు టాప్ కటింగ్ లేదా డీప్ కటింగ్ చేశారంటే. సో కాబట్టి టాప్ కటింగ్ చేస్తే మీకు టైం తక్కువ ఉంటుంది కాబట్టి ఆ టయానికి మీరు క్రాప్కి వెళ్ళాలి అనుకున్నటువంటి సమయానికి మీకు లీవ్స్ అనేవి ఆ టాప్ కటింగ్ చేయటం వల్ల అక్కడ వచ్చినటువంటి చిగుళ్ళు అనేవి ముదరవు. ముదరకపోతే మీరు ఇతరులు 2 times చేసినా 3 times చేసినా కూడా ఆ లీఫ్ అనేది డ్రాప్ కాదు. కాబట్టి లీఫ్ మెచ్యూరిటీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, స్టెమ్ యొక్క మెచ్యూరిటీ అనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్. సో కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని షార్ట్ డ్యూరేషన్ క్రాప్ ఉన్నటువంటి వాళ్ళు కేవలం లోపల మాత్రం రిమూవ్ చేయండి, టాప్ కటింగ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దండి. టాప్ కటింగ్ చేయకుండా అట్లే వదిలేయండి. ఉన్న బ్రాంచెస్ ఫాస్ట్గా ముదిరిపోయి మీకు తొందరగా ఫ్లవర్ రావడానికి రెడీ అయితే అయిపోతాయి. సో ఎందుకంటే ఈ సీజన్లో జనరల్గా మనకి ఏంటంటే నార్మల్ సీజన్లో 2 మంత్స్ లేదా 3 మంత్స్కి మెచ్యూర్ అయిపోతాయి కొత్త బ్రాంచెస్. కానీ ఈ సీజన్లో ఏంటంటే చాలా తక్కువ సన్లైట్ ఉంటుంది. దాని తర్వాత వెదర్లో ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సీజన్లో మీకు ఏమవుతుందంటే 2 మంత్స్ తీసుకోవాల్సిన మెచ్యూరిటీ అనేది 4 మంత్స్కి వెళ్ళిపోతుంది. సో టైం అనేది ఎలాంగేషన్ అయిపోతుంది. దాని కారణంగా మీరు ఈ టైంలో ఏంటంటే short duration crop cutting, short duration rest cutting చేసే వాళ్ళు మాత్రం టాప్ కటింగ్ చేయొద్దండి. Second, long duration rest cutting. Long duration short డ్యూరేషన్కి just ఒకటే డిఫరెన్స్ ఉంటుంది, అదేంటంటే టాప్ కటింగ్ అనమాట. So long duration rest cutting చేసేవాళ్ళు అంటే లాంగ్ డ్యూరేషన్ టైం ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే రెస్ట్ కటింగ్లో వాళ్ళు డీప్ కటింగ్ చేసుకోవచ్చు, టాప్ కటింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. గుర్తుపెట్టుకోండి, బ్యాక్టీరియల్ బ్లైట్ ఉన్నటువంటి బ్రాంచెస్ని, దాని తర్వాత డెడ్ అయిపోయినటువంటి బ్రాంచెస్, ఎండిపోయినటువంటి బ్రాంచెస్, విరిగిపోయిన బ్రాంచెస్ తీసేయండి. వీలైనంత వరకు చెట్టును ఫ్రీ చేసేయండి. ఈ పక్క నిలబడి చూస్తే ఆ పక్క కనపడాలి, నెక్స్ట్ పక్క సాల్ అనేది కనపడాలి, పక్క చెట్టు అనేది కనపడాలి. ఆ విధంగా ట్రాన్స్పరెంట్గా చేసేయండి చెట్టును. ఎంత వీలైతే అంతవరకు ఒక జల్లెడలాగా, జల్లెడని మనం ఇలా పట్టుకొని చూస్తే అవతల వైపు ఎట్లా కనపడుతుందో ఆ విధంగా మీరు ట్రాన్స్పరెంట్ చేసేయండి. ఎంత ట్రాన్స్పరెంట్ చేస్తే, ఎంత గాలి వెలుతురు తగిలే విధంగా చేస్తారో అంత మంచిది. రెస్ట్ కటింగ్ మీరు చేయటం వల్ల మెయిన్ బ్రాంచెస్ పైన మీకు ఎండ పడుతుంది. మెయిన్ బ్రాంచెస్ పైన ఎండ పడితే ఎక్కడెక్కడైతే ఎండ పడుతుందో ఆ ప్లేస్లో మెయిన్ స్టెమ్లకే ఫ్లవర్ రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి కంపల్సరీ రెస్ట్ కటింగ్ అనేది ప్రతి ఒక్క రైతు చేయండి. రెస్ట్ కటింగ్ చేయడం వల్ల లాట్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఉన్న బ్రాంచెస్తో బాగా లావుగా రెడీ అవుతాయి. ఎనర్జీ అనేది తక్కువ ఎనర్జీతో మీకు ఎక్కువ ఫ్లవర్ ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి.